హాయ్ అండి, అందరికీ నమస్తే. రెండు వేల ఇరవై ఐదు మోహిని ఏకాదశి ఎప్పుడు వచ్చింది, ఈ పండుగ ప్రాముఖ్యత ఏంటి, ఉపవాసం పూజ ఎలా చేసుకోవాలి అనేది అన్ని వివరాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిందూ మతంలో మోహిని ఏకాదశికి గొప్ప ప్రాముఖ్యత అనేది ఉంది. అయితే ఏకాదశి తిథిని మోహిని ఏకాదశి ఎందుకు అంటారు, ఈ రోజున ఎవరిని పూజిస్తారు, ఈ సంప్రదాయం ఎలా ప్రారంభమైందో మీకు తెలుసా అండి? తెలుసుకుందాము. ఈ మోహిని ఏకాదశి వెనుక సముద్ర మథనానికి సంబంధించిన ఒక ముఖ్యమైన పౌరాణిక కథ అనేది ఉందట. హిందూ మతంలో మోహిని ఏకాదశికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువు అవతారమైన మోహిని రూపాన్ని పూజిస్తారు. సముద్ర మథనం నుంచి అమృతం ఉద్భవించినప్పుడు ఆ ఆ అమృతాన్ని రాక్షసుల నుంచి రక్షించవలసిన టైం వచ్చినప్పుడు విష్ణువు మోహిని రూపాన్ని ధరించాడట. ఆ రోజు వైశాఖ మాసం శుక్లపక్ష ఏకాదశి. దీంతో అప్పటి నుంచి ఈ ఏకాదశికి మోహిని ఏకాదశి అని పేరు వచ్చింది. ఈ ఏకాదశి నాడు ఉపవాసం ఉండటం వల్ల మనిషి చేసిన అన్ని పాపాలు కూడా నశించిపోతాయని ఒక నమ్మకం. ఈ ఉపవాసం వల్ల ప్రభావం వల్ల మనిషి ప్రపంచానిక బంధాన్ని నుండి విముక్తి పొందుతాడు. మోహిని ఏకాదశి నాడు ఉపవాసం ఉండటం వల్ల వెయ్యి ఆవులను దానం చేసినంత సమానమైన పుణ్యం అనేది లభిస్తుందట. ఈ ఉపవాసం పాటించడం ద్వారా భక్తుల కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చెబుతున్నారు. పంచాంగం ప్రకారం వైశాఖ మాసం శుక్లపక్ష ఏకాదశి తేదీ మే ఏడవ తేదీన వచ్చింది. ఈ మే ఏడవ తేదీన ఉదయం పది గంటల పంతొమ్మిది నిమిషాలకు ప్రారంభమై మర్నాడు అంటే రెండు వేల ఇరవై ఐదు మే ఎనిమిదవ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం మోహిని ఏకాదశి పండుగ రెండు వేల ఇరవై ఐదు మే ఎనిమిదవ తారీఖున మాత్రమే జరుపుకోవాలి. మే తొమ్మిదిన మోహిని ఏకాదశి ఉపవాసం విరమణ చేయాల్సి ఉంటుందట. ఈరోజు ఉపవాసం విరమణకు శుభ సమయం ఉదయం ఆరు గంటల ఆరు నిమిషాల నుంచి ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాల వరకు ఉంటుందట. ఇంకా మోహిని ఏకాదశి నాడు ఏమి చేయాలి అనేది తెలుసుకుందాము. మోహిని ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. విష్ణువు విగ్రహం లేదా చిత్రపటాన్ని ప్రతిష్ఠించి పసుపు రంగు వస్త్రాలను సమర్పించుకోవాలి. అలాగే విష్ణువుకు గంధం, బియ్యం, పువ్వులు, తులసి దళాలు, ధూపం, దీపంతో పూజించుకోవాలి. మోహిని ఏకాదశి కథ వినడం లేదా చదవడం, రోజంతా ఉపవాసం ఉండడం, పండ్లు తినవచ్చు అని కూడా చెబుతున్నారు. విష్ణువు మంత్రాలను జపించుకోవాలట. రాత్రి జాగారం చేసి విష్ణువు స్తోత్ర స్తోత్రాలు చదువుకోవాలట.
అలాగే మరుసటి రోజు ద్వాదశి తిథి రోజున బ్రాహ్మణులకు అన్నదానం చేసి దాన ధర్మాలు చేసి ఉపవాసం విరమించాలని చెబుతున్నారు. ఇకపోతే మోహిని ఏకాదశి ఉపవాసాన్ని విశ్వాసం, భక్తితో పాటించడం ద్వారా విష్ణువు ఆశీస్సులు లభిస్తాయి. జీవితంలో ఆనందం, శ్రేయస్సు వస్తాయి. మోహిని ఏకాదశి ఎందుకు జరుపుకుంటారో కూడా తెలుసుకుందాము. దేవతలు, రాక్షసులు, అసురులు సమృద్ధాన్ని మటించినప్పుడు అమృత కలశం ఉద్భవించింది. అమృతం కోసం దేవతలకు రాక్షసులకు మధ్య భీకరణ యుద్ధం జరిగింది. రాక్షసులకు అమృతం దక్కితే వారు అమరులు అవుతారని, అప్పుడు రాక్షసుల చేతిలో విశ్వాసంలో గందరగోళంలో ఏర్పడుతుందని శ్రీ మహావిష్ణువు భావించి రాక్షసులకు అమృతం దక్కకుండా చేసేందుకు విష్ణువు మోహిని అనే అందమైన మంత్రయుక్తమైన స్త్రీ రూపాన్ని దాల్చాడు. మోహిని రూపంలో విష్ణువు తన అందంతో రాక్షసులను మంత్రముగ్ధులను చేశాడు. రాక్షసులు మోహిని అందాన్ని చూస్తూ మైమరిచి ఉండగా మోహినీదేవి తెలివిగా దేవతలకు అమృతాన్ని పంచిపెట్టింది. విశ్వ సమస్య విశ్వ సమస్యతుల్యాన్ని పునరుద్ధరించటానికి ఈ ముఖ్యమైన సంఘటనను జ్ఞాపకం చేసుకునేందుకు రాక్షసులు సృష్టించే విధ్వంసం నుంచి ప్రపంచాన్ని రక్షించిన విష్ణువు మంత్రముగ్ధుడైన మోహిని రూపాన్ని పూజించేందుకు మోహిని ఏకాదశి జరుపుకుంటారు. ఈ సంప్రదాయం ఎలా మొదలైందో కూడా తెలుసుకుందాం. మోహిని ఏకాదశిని జరుపుకునే సంప్రదాయం విష్ణువు మోహిని రూపాన్ని తీసుకున్న తర్వాత ప్రారంభమైందట. పురాణాలలో వివరించబడిన కథల ద్వారా ఈరోజు ప్రాముఖ్యత మరియు బలపడింది. మహాభారతంలో శ్రీకృష్ణుడు యుధిష్ఠిరుడికి మోహిని ఏకాదశి ప్రాముఖ్యత గురించి చెప్పాడట. పాపాలను కడిగి పుణ్యాన్ని ఇచ్చే మోహిని ఏకాదశి గురించి వివరించాడట. మరొక పురాణం ప్రకారం సీత జాడ కోసం రాముడు వెతుకుతున్నప్పుడు రాముడు పాపాల నుంచి విముక్తి కోసం, బాధల నుంచి ఉపశమనం కోసం మోహిని ఏకాదశి ఉపవాసం పాటించమని వశిష్ఠ మహర్షి సలహా ఇచ్చాడట. మోహిని ఏకాదశికి సంబంధించిన ఒక ప్రసిద్ధ కథ భద్రావతి నగరానికి చెందిన పాపాత్ముడైన దృష్టబుద్ధి గురించి. తన చెడు పనుల వల్ల అతను చాలా బాధలు అనుభవించాల్సి వచ్చింది. ఒకరోజు అతను కౌండిన్య మహర్షి ఆశ్రమానికి చేరుకొని తన పాపాల నుంచి విముక్తికి మార్గం ఏమిటని అడిగాడట. ఆ మహర్షి అతనికి వైశాఖ మాసంలోని శుక్లపక్షంలో మోహిని ఏకాదశి ఉపవాసం ఉండాలని సలహా ఇచ్చాడట. దృష్టబుద్ధి నిర్దేశించిన పద్ధతి ప్రకారం ఉపవాసం పాటించాడు. అందువలన అతనికి పాపాలన్నీ నశించిపోయాయట. చివరికి అతను మోక్షాన్ని పొందాడు. అప్పటి నుండి మోహిని ఏకాదశి ఉపవాసం పాటించే సంప్రదాయం ప్రారంభమైందట.
ఈ కథలు విష్ణువు దైవిక చర్య, మోహిని ఏకాదశి ప్రాముఖ్యతను గురించి తెలియజేశాయి. ఈరోజు చేసే ఉపవాసం, ప్రార్థనలు విష్ణువు ఆశీర్వాదం కోరుకునే పవిత్ర దినంగా మారిపోయింది. ఈ ఏకాదశి ఉపవాసాన్ని భక్తితో ఆర ఆచరించడం వలన ప్రారంభించిన బంధ బంధనాల నుంచి విముక్తి లభిస్తుందని, గొప్ప యాగాలు చేయడం లేదా వేల గోవులను దానం చేయడం వంటి ఆధ్యాత్మిక పుణ్యం లభిస్తుందని ఒక నమ్మకం. ఇదండి మోహిని ఏకాదశి గురించి అన్ని వివరాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. రెండు వేల ఇరవై ఐదులో మోహిని ఏకాదశి ఎప్పుడు వస్తుంది, అలాగే ఏకాదశి ప్రాముఖ్యత, పూజ ఎలా చేసుకోవాలి, ఈ క ఏకాదశి కథ గురించి కూడా అన్నీ కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, అలాగే మంచిగా కామెంట్ చేయండి. ఎలా చెప్పాను ఏంటి అనేది కామెంట్ చేయండి. అంతకన్నా ముందు మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే కానీ ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం విష్ణుమూర్తి అయిన నమః. ఓం విష్ణుమూర్తి అయిన నమః. ఓం విష్ణుమూర్తి అయిన నమః.